M news కి స్వాగతం. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సభ విజయవంతం కావాలని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు ర్యాలీ నిర్వహించిన తమ ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్లో 586వ రోజు నిరుపేదలకు అన్నదానం చేసిన అనంతరం నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా చెరుకూరి సాయిరాం వర్మని నియమించారు. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కార్యదర్శి చేవూరి సుబ్బారావు, ఫౌండేషన్ ముమ్మిడివరం అధ్యక్షులు శేషగిరి వర్మత నారా లోకేష్ తో చివరి రోజు యువగళం పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారా లోకేష్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ నారా లోకేష్ యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర ప్రజలకు టీడీపీ కార్యకర్తలు మనోధైర్యం కల్పించారన్నారు. తనతో పాటు రాష్ట్రంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న ఫౌండేషన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. తమంతా నారా లోకేష్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తో సమిష్టిగా పనిచేసి తమ అధినేత చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేయాలన్న లక్ష్యం తమ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి, అడపా జగదీష్, కర్రి వీరబాబు, మండపాక నాగబాబు, పిల్లా వేణు, టీడీపీ కార్యకర్తలు, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
గట్టిగా ఊపిరి పీల్చుకోండ్రా, ఎందుకంటే మీరు తట్టుకోలేని ఒక ప్రభంజనం మీ మీద విరుచుకుపడబోతుంది. ఆ యువగళ ఉప్పెనలో మీ దుర్మార్గపు పాలన కొట్టుకోబోతుంది. జై లోకేష్, జై తెలుగుదేశం. ఏం పాపం చేశారయ్యా మన రాష్ట్రంలో యువత? ఆంధ్రుల ఆత్మ గౌరవం మోసే మన యువనేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా, తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా. యువగళం యువగళం తెస్తుందదిగో నవశకం నవశకం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.